ఈ నెల ఆరో తేదీన ఆదివారం నాడు వీరశైవ లింగాయత్ భవన నిర్మాణ పూజ కార్యక్రమం ఉంటుందని ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరుకావాలని సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం అధ్యక్షులు ఇప్పపల్లి నర్సింలు పిలుపునిచ్చారు. భవన నిర్మాణ పూజ తోపాటు మొక్కలు నాటే కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు తమ వంతు బాధ్యతగా పాల్గొనాలని అన్నారు. అనంతరం యువత అధ్యక్షులు బుగ్గనగారి మల్లికార్జున్ మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుండి ప్రతి ఒక్క యువత కుటుంబ సమేతంగా అధిక సంఖ్యలో పాల్గొనాలని పేర్కొన్నారు. సమాజ పెద్దలు శివప్రసాద్, నాగరాజు, మహిళా అధ్యక్షురాలు పట్లొల్ల అరుణ, మహిళా ఉపాధ్యక్షురాలు వసంత, సెక్రటరీ అంతప్పాగూడెం శివకుమార్, యూత్ ప్రధాన కార్యదర్శి నవీన్ రామోజీ తదితరులు పాల్గొన్నారు.
తేదీ ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటలకు మన వీరశైవ లింగాయత్ భవనానికి కేటాయించిన స్థలములో భవన నిర్మాణం చేపట్టడానికి పది గంటలకు ముహూర్తం ఖరారు చేయడమైనది. ఇట్టి కార్యక్రమానికి అంటే పేరు పేరుని అందరికీ చెప్పలేం కాబట్టి, అందరికీ తెలియలేం కాబట్టి ఇదే మా యొక్క సందేశాన్ని జిల్లా నలుమూలలకు కూడా విన్నవిస్తున్నాము. అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చేసి ఈ యొక్క కార్యక్రమానికి, ఎందుకంటే ఈ యొక్క వీరశైవ లింగాయత్ భవనం అనేది మన చిరకాల స్వప్నము. ఆ చిరకాల స్వప్నము మనకి ఇప్పుడు తీరబోతుంది. ఈ యొక్క సంతోషాన్ని పాల్పంచుకోవడానికి కూడా, దీనికి సహాయ సహకారాలు అందించడానికి కూడా అందరూ కుటుంబ సమేతంగా వచ్చేసి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయపరచగలరని ప్రతి ఒక్కరికి కూడా మనవి చేస్తున్నాను.
గురు బసవలింగాయ నమః. ఆరో తారీఖు సండే రోజు మనము ఇక్కడ మన కాశీపూర్ సైడ్ మీద మన వీరశైవ లింగాయత్ భవనం సంగారెడ్డి జిల్లా ఈ సండే రోజు మన మొక్కల కార్యక్రమం పెట్టుకున్నాం. ప్రతి మూలాల మన జహీరాబాద్ కావచ్చు, రాయకోడ్ కావచ్చు, చుట్టుముట్టు గ్రామాల నుంచి కానీ మన విలేజ్లో కానీ టౌన్ నుంచి కానీ ప్రతి ఒక్కళ్ళు అధిక సంఖ్యలో రా రావాలని చెప్పి మా యొక్క యూత్ ప్రెసిడెంట్గా నేను కోరుకుంటున్నాను.